మూవీ పేరు తల. తల అంటే అందరం ఏదో ధోని తల, అజిత్ తల అలా థింక్ చేస్తారు. మన తెలుగులో తల అంటే హెడ్. సో మీరు పోస్టర్ చూసి ఉంటారు, కోడి హెడ్, ఇది హెడ్. సో కథలో వెరీ ఇంపార్టెంట్ అయిన విషయం ఆ తల. ఆ మూవీ ఫినిష్ అయినప్పుడు అందరికీ తెలుసు తల ఎంత ఇంపార్టెంట్. లెగ్ చేయి లేకుండా బతకొచ్చు, బట్ హెడ్ లేకుండా బతకడం కష్టం. సో ఈ హెడ్తో నేను బతుకోవాలి అని ఒక సింబాలిక్గా పెట్టుకున్నాను. సో ఆ హెడ్ పెట్టి దీని మూవీ కష్టపడి చేశాను. ఈ మూవీ అందరూ చూసి హిట్ చేయాలి. 14 February with lovers day. ఈ మూవీ లవర్స్ డే చెప్పడం అలా violent Valentine's day.
Violent
So ఇది ఒక కొత్త కాన్సెప్ట్ ఏంటంటే అన్ని మూవీలో అన్ని కామెడీ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. ఈ మూవీలో కొత్త కాంటాక్ట్ ఉంటుంది. ఒక టీనేజ్ అబ్బాయి ఇంత పెద్ద యాక్షన్ చేస్తున్నారంటే దానికి ఇంతవరకు నాకు తెలిసి ఏ మూవీలో లేదు. అన్ని పెద్ద పెద్ద హీరో చేస్తారు, దానికి మీనింగ్ ఏమైనా ఉంటుంది. ఇక్కడ అలా లేదు. ఒక టీనేజ్ అబ్బాయి ఎమోషనల్గా ఫైట్ చేస్తున్నారంటే వాడు ఆర్డినరీ బాయ్ వాడు స్టోరీ. వాడు చిన్నప్పుడు కరాతే అని నేర్చిన వాడు కాదు. అలాంటి ఒక ఆర్డినరీ అబ్బాయి ఎలా ఎమోషన్ అవుతున్నారంటే ఒక ప్లే ఇది కొత్తగా ఉంటుంది, జనంగా బాగా ఎంజాయ్ చేస్తారు. దానికి టీనేజ్ యాక్షన్ కారణం కరెక్ట్గా ఉంటుంది. చాలా బాగుంది చెప్తారు మీకు చూసి. సో దాన్ని నేను రాయడమే అంత కాన్సెప్ట్ అబ్బాయితో చేయాలి, బట్ లెంత్ వేయాలి. ఎందుకు నేను ఆ కాన్సెప్ట్ తీసుకున్నానంటే ఇప్పుడు కరోనా తర్వాత అన్ని టీనేజ్ మూవీ చూస్తున్నారు, వాళ్ళే ఫస్ట్ వచ్చేస్తున్నారు. ఈ మిస్టేక్ ఆ మిస్టేక్ ఇక్కడ ఈ మిస్టేక్ కూడా చెప్పేస్తున్నారు. ముందలా లేదు, ఇప్పుడు చాలా బ్రెయిన్ ఉండే స్టూడెంట్ అయిపోయినారు. గ్రాఫిక్ బాగాలేదని చెప్పేస్తున్నారు అది. సో అందువల్ల వాళ్ళ మనసులో మనం ప్లేస్ పెట్టాలంటే అమరాజ్ గారి మూవీలో వాళ్ళు అన్ని బాగుంది అని వాళ్ళు చెప్పిన తర్వాత మొత్తం ఫ్యామిలీనే వస్తారు. సో వాళ్ళు ఎంటర్ అవ్వకపోతే టీనేజ్ వాళ్ళు మనసులో ఉన్న క్యారెక్టర్ ఉండాలి, వాళ్ళు ఒక్కరా ఉండాలని చెప్పి నేను ఈ కథ సెలెక్ట్ చేసుకున్నాను. దానికి నా అబ్బాయి అక్క పెట్టుకుంటాను. So don't miss it. Very very చాలా రోజుల తర్వాత అమరాజ్ గ్యాప్లో వస్తున్నాడు. డబుల్ రణం ఎంజాయ్ చేయండి. అందరూ అడుగుతుంటారు ఎక్కడ వెళ్ళినా అమరాజ్ సార్ ఎప్పుడు సార్ రణం వస్తుంది, వచ్చేసింది, ఎంజాయ్ చేయండి. ఇంకా డబుల్ లేదు, ట్రిపుల్ రణం. ఇంకా నేను అందరికీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ మూవీ తీస్తూనే ఉంటాను. సో my mother problems ఇంట్లో బాగా అందువల్ల గ్యాప్ వచ్చింది. So now I start. Thank you, thank you.
Master, మీరు ఖతర్నాక్ మూవీతో
లైఫ్లో మర్చిపోలేని ఒక ప్రాజెక్ట్ ఇది. ఎందుకంటే బిగ్ బాస్లోని సీజన్ 4 ఉన్నప్పుడు మాస్టర్ ఒక మాట ఇచ్చారు. మాస్టర్ మాట ఇస్తే నిలబెట్టుకుంటానే దానికి ఇది పర్ఫెక్ట్ అన్నమాట ఇది ఈ సినిమా. అరే నా సినిమాలో నేను పెట్టుకుంటున్న వేరే లెవెల్ కామెడీను, నీలో మంచి టాలెంట్ ఉందని చెప్పేసి 2021లోనే మాట ఇచ్చారు నాకు. అది ఈ సినిమా ద్వారా ప్రూవ్ చేశారు, మాట నిలబెట్టుకున్నారు. Thank you so much master, thanks lot.
Talent.
దీనిలో తల మాస్టర్తో వర్క్ చేయలేకపోయాను, మాస్టర్ వాళ్ళ అబ్బాయితో వర్క్ చేస్తున్నాను రాగిన్తోని. It's a very good actor. తలలో నాకు డిఫరెంట్ రోల్ అండి. మీరు ఎలా ఉంటుందంటే, మీరు ఉపేంద్ర గారి సినిమాలో ఒక హెయిర్ స్టైల్ ఉంటుంది, ఉపేంద్ర గారి ఉపేంద్ర మూవీలో ఒక హెయిర్ స్టైల్, ఆ హెయిర్ స్టైల్తో ఒక డిఫరెంట్ లుక్ మాస్టర్ రెడీ చేసే దగ్గరుండి, అంటే ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్. నా క్యారెక్టర్ వచ్చేసి అంటే మొత్తం రివీల్ చేస్తే బాగోదు ఇప్పుడే. మీరు థియేటర్కి వెళ్ళి చూస్తే ఆ సాంగ్ రిలీజ్ అయింది నా సాంగ్, ఆ సాంగ్ చూస్తే నా క్యారెక్టర్ ఎలా ఉంటుందో అర్థమైపోతుంది అనమాట. చాలా ఫన్నీగా, చాలా అద్భుతంగా డైలాగులతో నన్ను చాలా అద్భుతంగా చూపించారు. బేసిక్గా సినిమాలో హీరోలకి మంచి సాంగ్స్ ఉంటాయి, లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్.
ఒక ఆమె లవ్ చేసి డిస్టర్బ్ అవుతారు.
లవ్ చేసి నేను డిస్టర్బ్ అయిపోతాను, నేను ఎవరిని లవ్ చేశాను, ఎందుకు డిస్టర్బ్ అయ్యాను, నేను డిస్టర్బ్ అవడానికి కారణం ఎవరు అనేది మీరు వెళ్ళి థియేటర్కి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. ప్రతి ఒక్క లవ్ చాలా మంది లవ్ ఫెయిల్యూర్స్ ఉంటారు, లవ్ బ్రేకప్ ఉంటుంది. నాది ఒక డిఫరెంట్ లవ్ స్టోరీ దీంట్లో. నా లవ్ స్టోరీకి ఒక పేరు ఉంది, లవ్ స్టోరీ అన్నమాట. ఇది ఉంది కదా, ఇది లోపలికి వెళ్తే నాకు అర్థమైపోద్ది, థియేటర్ లోపలికి వెళ్తే నాకు అర్థమైపోద్ది అనమాట. Thank you so much once again Amar Rajasekhar master, వదిన గారు, thank you so much. అలాగే మంచి ఆర్టిస్ట్, చాలా పెద్ద హీరో అవుతాడు. ఫస్ట్ ప్రాజెక్టే కానీ ఎన్నో సినిమాలు చేసిన ఎక్స్పీరియన్స్ లా చేశాడు. మాస్టర్ కొడుకున ఇంకెవరు పుడతాడు, ఇలాంటి ఆనిముత్యమే పుడతాడు అమ్మా. ఆ మాస్టర్ కడుపున ఇలాంటి ఆనిముత్యమే పుడతాడు. ఆల్ the best Ragin, చాలా చాలా అద్భుతంగా చేశాడు. అండ్ ప్లీజ్ వైజాగ్ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను రిక్వెస్ట్ చేస్తాను, ఈ మీడియా ద్వారా మీరు ఈ వీడియో చూసి, ఈ ప్రెస్ మీట్ చూసి డెఫినెట్గా ఫెబ్ 14కి సినిమా థియేటర్కి వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 14th Valentine's day, ప్రేమికుల దినోత్సవం. ప్రేమికులు అంటే not only lovers, అమ్మ కొడుకుని ప్రేమించవచ్చు, కొడుకు అమ్మని ప్రేమించవచ్చు, చెల్లి అన్నని ప్రేమించవచ్చు. అంత ఫ్యామిలీ అంతా వచ్చి చూసే స్టోరీ ఇది. ఒక బ్యూటిఫుల్ ఫ్యామిలీ స్టోరీ అన్నమాట. తప్పకుండా అందరూ వచ్చేసి ఫెబ్ 14th ఈ సినిమా చూడండి, చూసి ఒక మంచి హిట్ చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్, ఎందుకంటే మనోడు ఒక చిన్న ప్రయత్నం, ఫస్ట్ ప్రాజెక్ట్ ఇది. మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తేనే మనోడు ఇంకెన్నో సినిమాలు, మాస్టర్ లాంటి డైరెక్టర్స్, మనం రణం తీసిన రణం లాంటి ఒక అద్భుతమైన బ్లాక్ బస్టర్ ఇచ్చిన మాస్టర్ మళ్ళీ మన ముందుకు వచ్చి ఒక డైరెక్షన్తో మన ముందుకు వచ్చి మనకు ఎంటర్టైన్ ఇవ్వబోతున్నారు. తప్పకుండా చూడండి, చూసి సినిమాని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much, thanks lot ప్రతి ఒక్కరికి. అండ్ ఈరోజు ఈ సినిమాలో కానీ ఇంత ముందుకు వస్తున్న కేవలం మా మీడియా మిత్రులు, మీడియా అందరికీ thank you so much. మీలాంటి వాళ్ళు లేకపోతే, ఈ మీడియా లేకపోతే మీ అనేది లేదు, మాకనేది లైఫ్ లేదు. డెఫినెట్గా thank you so much. మీ అందరు సపోర్ట్ చేస్తారు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much. Love you Vizag. నాకు చాలా ఫేవరెట్ ప్లేస్ ఏదంటే చాలాసార్లు చెప్పాను, వైజాగ్ అనేది. ఆ వైజాగ్ బీచ్ పక్కన కూర్చొని అలా మాట్లాడుతుంటే, ఒకటి అలా వేస్తుంటే చాలా బాగుంటుంది అనమాట. Thank you so much.
Movie చూడరా?
మీరు పోస్టర్ పెట్టారు కదా.
ఏ అదే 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 చెప్పలేదా, అదే ఇంపార్టెంట్ పాయింట్, కథయోட పాయింటే అది.
అంటే లీక్ అయిపోద్దని సార్.
సో అది మీరు మూవీ లేదా చూడాలి.
సో ఇందులో మీ కీలకమైన రోల్ ఏంటి సార్ మీది?
అన్న
మిమ్మల్ని లేట్గా వచ్చిన లేటెస్ట్గా చెప్పండి.
స్టార్ట్. ఏ.
ఓకే, మైక్ ఇక్కడే ఉంది.
అంటే లైటింగ్.